భాగంగా మన ఆర్టీసీ బస్సుల్లో రెండు వందల కోట్ల మంది ప్రయాణం చేసిన సందర్భంగా మన ఆర్టీసీ వారు మహాలక్ష్ములతో సంబరాల ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఈ మహాలక్ష్మి ఆర్టీసీ స్కీమ్ను మొదలుపెట్టడం జరిగింది. మహిళలకు ఆర్థికంగా చేయూత ఇవ్వడానికి మరియు వాళ్ళు కొంచెం ఆర్థికంగా పొదుపు చేసుకోవడానికి ఈ మహాలక్ష్మి స్కీమ్ ఎంతో ఉపయోగపడుతుంది. దేవాలయాలకు వెళ్ళడానికి కానీ, హాస్పిటల్లో వెళ్ళడానికి కానీ, వేరే లేదా ఫంక్షన్కి వెళ్ళడానికి కూడా ఈ స్కీమ్ల వల్ల అందరూ మహిళలు బాగా ఉపయోగించుకున్నారు. ఈ రోజు వరకు తెలంగాణలో రెండు వందల కోట్ల మంది ఈ స్కీమ్ను ఉపయోగించుకోవడం జరిగింది. మరియు మహిళా గ్రూపులను శక్తివంతం చేయడానికి కూడా మహిళా గ్రూపుల కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం బస్ సర్వీసులు వాళ్ళు మహిళా గ్రూపుల ద్వారా కొని బస్సులు నడిపించడానికి కూడా స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. Thank you.
ఒక ఒపీనియన్ ఏంటని మనం వాళ్ళకి ఒక వ్యాసరచన పోటీ కూడా కండక్ట్ చేయడం కండక్ట్ చేయడం జరిగింది. అందులో ఇరవై మంది పార్టిసిపేట్ చేస్తే ఫస్ట్ బై బెస్ట్ బెస్ట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా వాళ్ళ ఒపీనియన్ని చాలా బాగా అక్షరాల రూపంలో దిద్ది చూపించారు. అందులో వాళ్ళకి.